ఉంది. పెట్టుబడిదారులను భయభ్రాంతులు గురి చేస్తూ ఉండవు. అయినా నీకు మళ్ళీ అధికారం వస్తుంది అనుకుంటున్నావా? అది కలగానే మిగిలిపోతుంది. మళ్ళీ ఈ రాష్ట్ర ప్రజలు తప్పు చేయరు. 10, 15, 20 సంవత్సరాలు ఈ కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు కోరుకుంటూ ఉన్నారు. ఈ రాష్ట్రం అభివృద్ధిలో ముందుకు పోతుంది. ఈ రాష్ట్రం ముందుకు పోవడం నీకు ఇష్టం లేదు. ఈ పరిపాలన మీద విషయం కక్కాల, ఈ పరిపాలన నాశనం చేయాలని చెప్పి ఏకైక లక్ష్యంతో నువ్వు పనిచేస్తూ ఉండవు. అసెంబ్లీకి పోవు, అసెంబ్లీలో పోయి మాట్లాడవు, లేని ప్రతిపక్ష హోదా కావాలంటావు. చట్టపరంగా నీకు రాదని తెలుసు, తెలుసు కాబట్టే ఆ డిమాండ్ చేసి అసెంబ్లీకి పోకుండా బయట నుంచి మాట్లాడుతూ ఉండవు. బావుల్లో దూకాలని మాట్లాడతావు. ఇటువంటి ముఖ్యమంత్రి దేశంలో ఎక్కడా లేడని మాట్లాడతావు. 75 సంవత్సరాల వయసులో రోజుకు 16 నుంచి 18 గంటలు పనిచేస్తున్న మన ముఖ్యమంత్రిని ఆయన ఫేస్ వాల్యూ చూసి ఈరోజు రాష్ట్రానికి పెట్టుబడులు వస్తూ ఉన్నాయి. అనేక రకాలుగా రాష్ట్రం ముందుకు పోతూ ఉంటే విష ప్రచారం చేస్తున్నావు. నువ్వు వాడిన ఏదైతే వార్నింగ్ అనే మాట మీద రాజద్రోహం కేసు నీ మీద ఖచ్చితంగా నమోదు చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము కోరుతాం.
గురి చేయాలనే ఉద్దేశంతో.
కేవలం భయభ్రాంతులను గురి చేయాలా, పెట్టుబడిదారులు రాకూడదు, రాష్ట్రం అభివృద్ధి చెందకూడదు. ఏకైక లక్ష్యం ప్రభుత్వాన్ని ప్రజలలో చులకన చేయాలా, ఈ ప్రభుత్వాన్ని ముందుకు పోనీయకూడదు, ఒక సుపరిపాలన అందిస్తున్న ఈ ప్రభుత్వాన్ని విష ప్రచారం చేయాలా, ప్రజల్లో అబద్ధాలతో నాటుకోవాలా. ఆ సాక్షి పత్రిక, సాక్షి పేపర్ ఒకటి ఉంది కదా విష ప్రచారం చేసేదానికి. అంత పెద్ద ఎత్తున అనంతపురం మీటింగ్లో సుపరిపాలన మీద సూపర్ 6 సూపర్ హిట్ అయిందని చెప్పి ఏదైతే ఎన్నికల ప్రచారంలో చెప్పినామో ప్రతి హామీని నిలబెట్టుకుంటే ఆ హామీలన్నీ నిలబెట్టుకోలేదని చెప్పి ఒక విష ప్రచారం చేస్తూ ఉండవు. యూరియా మీద ఒక విష ప్రచారం, సమృద్ధిగా యూరియా ఉందని చెప్పి అన్ని చోట్ల కూడా బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది, దొరుకుతూ ఉందని చెప్పి ప్రభుత్వం సిద్ధంగా ఉంది యూరియా ఇచ్చేదానికని చెప్తా ఉంటే పక్క రాష్ట్రంలో తెలంగాణలో జరిగిన ధర్నాలు, డిమాండ్లు తీసుకొని ఆ ఫోటోలు, క్లిప్పులని తీసుకొని సాక్షి పేపరు, సాక్షి టీవీలో వేసి ఈ రాష్ట్రం సమస్యగా చిత్రీకరించే పత్రిక మీ టీవీ అని చెప్పి చెప్తా ఉండ. ఇటువంటి టీవీలు, పత్రికలు పెట్టుకొని విష ప్రచారం చేసేదాన్ని ఆ టీవీని, పత్రికను కూడా చట్టపరంగా బ్యాన్ చేయాలని చెప్పి కోరుతూ ఉండం. అధికారంలోకి నేను వస్తానని ప్రజలను నమ్మించే ప్రయత్నం చేస్తున్నాడు. అధికారంలోకి రాలేను అని ఆయనకు తెలుసు. అయినా ఉనికి కోసం ఆ మాటలు మాట్లాడుకుంటే ఎట్లా? ఉనికి కోసం మాట్లాడు.